అందరికీ నమస్కారం అండి. Akshara channelకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కంటెంట్ వచ్చేసి స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించి కొన్ని విషయాలను నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మొన్నటి వీడియోలో ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించి ర్యాపిడ్ రివిజన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించి మనం మాట్లాడుకుందాం. ఈ కంటెంట్లో స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఉండేటువంటి భాగాలేంటి, అవి ఏమేం పనిచేస్తాయి అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ అండాశయము లేదా స్త్రీబీజ కోశము. ఈ దీన్నే అండాశయం అంటారు, లేదా స్త్రీబీజ కోశం అంటారు, లేదా స్త్రీ బీజాశయం అని కూడా పిలుస్తాము. నెక్స్ట్ రెండవది అండవాహిక. ఈ అండవాహికనే స్త్రీ బీజవాహిక అని కూడా పిలుస్తాం. నెక్స్ట్ మూడవది వచ్చేసి గర్భాశయము. నెక్స్ట్ నాలుగవది వచ్చేసి బాహ్య జననాంగం. ఫస్ట్ అండాశయం గురించి మనం మాట్లాడుకుందాం. ఈ అండాశయాన్ని మనం ఏమని పిలుస్తున్నాం? స్త్రీ బీజకోశం అంటున్నాం, లేదా స్త్రీ బీజాశయం అని కూడా పిలుస్తున్నాం. మొదట ఈ అండాశయం ఎక్కడ ఉంటుంది అంటే స్థానం ఎక్కడ ఉంటుంది అనే విషయానికి వస్తే ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఉదరం లోపల కటి దగ్గర గర్భాశయానికి రెండు వైపులా అమరి ఉంటుంది.
మరి
గర్భాశయానికి రెండు వైపులా అమరి ఉంటుందన్నమాట.
డిస్ప్లే నా బిల్లు నేనైతే కానీ నా
నెక్స్ట్ రెండవది వచ్చేసి ఈ అండాశయానికి సంబంధించి లోపల అండ పుట్టికలు అనేవి ఉంటాయి. అంటే స్త్రీబీజ కోశంలో అండ పుట్టికలు అనేవి ఉంటాయి. ఈ అండపుటికలు ప్రారంభ దశలో ఉన్నప్పుడు అవి బుడగల రూపంలో ఉంటాయి. ఇలా బుడగల రూపంలో ఉంటాయి. ఇలా బుడగల రూపంలో ఉండేటువంటి ఈ స్థితిని గ్రాఫియన్ పుటికలని పిలుస్తాం. గ్రాఫియన్ పుటికలు.
తగ్గి పెరుగుతున్నాయి కానీ మీకు కానీ తగ్గుతుంది తగ్గట్లేదమ్మా.
ఈ అండపుటికల్నే సారీ అండి, ఈ అండపుటికలు బుడగల రూపంలో ఉంటాయి ప్రారంభ దశలో. వీటిని మనం గ్రాఫియన్ పుటికలని పిలుస్తాము. ఇక్కడ ఈ బుడగల రూపంలో ఉన్నటువంటి ఈ అండపుటికల్లో క్షయకరణ విభజన అనేది జరుగుతుంది. ఈ క్షయకరణ విభజన జరిగినప్పుడు అండపుటిక అనేది పగిలి అండం అనేది విడుదలవుతుంది.
ఏమమ్మా మీ మీరనే మాటలు ఈడున్నప్పుడు బాగా తెలివి ఎక్కువ తెలివి ఎక్కువ తెలివి ఎక్కువ
అండం అనేది విడుదలవుతుంది. ఇలా అండ పుటిక పగిలి అండం విడుదల అవ్వటాన్ని అండోత్సర్గం అని పిలుస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. అండపుటిక నుంచి పగిలి అండం అనేది విడుదలవుతుంది.
ఆకాశంలో
దీన్ని అండోత్సర్గం అని పిలుస్తారు.
మా కాడ ఏంటి, మా మా కాడ ఉన్నంత వరకు మీరు అన్నారు కదా, యాడున్న లక్ష్మీదేవత బాగుంది లలిత మాట బాగుంటుంది.
ఇక పగిలినటువంటి పుటికను కార్పస్ లుటియం అని పిలుస్తారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
మీరు అన్న మాట మీకోసమన్నా మీరు అట్లా అంటున్నారు.
అండోత్సర్గానికి కార్పస్ లుటియానికి తేడా ఇదే. అండం నుంచి పగిలిన దాన్ని అండోత్సర్గం అంటారు.
అదే దూరపు కొండలు నునుపని మీరు చెప్తే నాకు అర్థం కావడంలే.
అంటే అండపుటిక నుంచి బయలుదే పుటిక పగిలిన తర్వాత దాన్ని అండోత్సర్గం అంటారు.
ఏదైనా అంతే ఏదైనా మనము దూరపు కొండలు నునుపు.
పగిలినటువంటి పుటికను కార్పస్ లుటియం అని పిలుస్తాము.
దూరం ఉన్నప్పుడు దేవత దేవత వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు ఏందో వాళ్ళ కథ ఏందనేది తెలుస్తుంది.
ఇది అండాశయానికి సంబంధించి.
ఎవరికైనా ముగ్గురికైనా నాకైనా ఎవరికైనా నేను చెప్పేది. ఇప్పుడు లలిత కూడా మీ మీ ప్రమేయం లేకుండా ఎక్కడ జరగలేదమ్మా.
నెక్స్ట్ అండవాహిక లేదా స్త్రీబీజవాహిక.
మీ ప్రమేయం లేకుండా మనమేమి బాగుపడలేదు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ బాగా చెప్తాను. ఎంత దొరకైనా తల్లిదండ్రులను కాదు ఎప్పుడు బాగుపడతారు.
ఇది ఏంటంటే స్త్రీబీజ కోశం నుండి అండవాహిక అనేది బయలుదేరి గర్భాశయంలోనికి తెరుచుకుంటుంది.
చెప్పినా వినాలా, తల్లిదండ్రుల మాటలతో కూడా ఇప్పుడు ఎందుకంటే
ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ గర్భాశయం. ఇక అండాలనేవి ఈ కుల్యముఖాల ద్వారా, వెడల్పాటి కుల్యముఖాల ద్వారా గర్భాశయంలోనికి చేరుతాయి. నెక్స్ట్ గర్భాశయానికి సంబంధించి గర్భాశయం యొక్క వెలుపలి పొరను
ఇంకోటి ఏంటంటే
ఎండోమెట్రియం అని పిలుస్తాం. ఏమంటాము? ఎండోమెట్రియం. ఈ ఎండోమెట్రియం పొర అనేది ఋతుస్రావం జరిగిన తర్వాత పొర అనేది మందమవుతుంది. ఎప్పుడు? ఋతుస్రావం జరిగిన తర్వాత.
నాయన వర్క్ అయితే నేను ఇంకా చిన్న కాడ నుంచి పెద్ద వరకు అన్నీ వస్తాయి.
ఇది కూడా ఎందుకు అవుతుందంటే అది అనుకూలంగా మారడానికి.
డబ్బులు ఇచ్చినట్టు నీకు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇచ్చినట్టుంది.
ఏది అంటే ఎప్పుడైతే ఎండోమెట్రియం పొర మందంగా మారుతుందో, అలా ఎందుకు మారుతుందంటే పిండాన్ని స్వీకరించడానికే మారుతుంది.
నాకు నమ్మకం మాట కాబట్టి నమ్ముతున్నాను.
అంటే తనను తాను అనుకూలంగా మార్చుకుంటుంది అనమాట. ఇక్కడ ఫలదీకరణ జరిగిందనుకోండి, ఒకవేళ ఫలదీకరణ జరిగింది అనుకుంటే అప్పుడు ఫలదీకరణ జరిగిన తర్వాత అండం అనేది ఈ ఎండోమెట్రియం పొరకి అతుక్కుంటుంది. ఇలా ఎండోమెట్రియం పొరకు అతుక్కున్న దాన్ని పిండ ప్రతిస్థాపన అని పిలుస్తాం. పిండ ప్రతిస్థాపన. అలా కాకుండా ఎండోమెట్రియం పొరకు అతుక్కోలేదు అంటే ఫలదీకరణ జరిగిన తర్వాత అలా జరగలేదు, ఫలదీకరణ జరగలేదు అన్ అనుకుందామండి. అప్పుడు ఋతుస్రావం అనేది జరిగి
మాటలు కూడా నాకు అర్థమైపోయింది. అందరికీ కారణం ఏంటంటే
కొంత రక్తం విడుదలయ్యి నెలసరి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఖచ్చితంగా కోపం కూడా అదే మాట అడుగుతున్నాను నాకు
ఇక్కడ పిండ ప్రతిస్థాపన జరిగింది, ఏది ఫలదీకరణ జరిగితే.
బాధ అయిపోయింది.
ఇక్కడ పిండ ప్రతిస్థాపన జరగకపోతే నెలసరి అనేది వచ్చేస్తుంది.
ఇబ్బంది పడుతుంది ఆ బాధ.
ఇక పిండ ప్రతిస్థాపన జరిగిన తర్వాత ఈ ఎండోమెట్రియం పొర పోషక పదార్థాలని అందిస్తుంది, పిండానికి పోషక పదార్థాలను అందిస్తుంది, అలానే విసర్జక పదార్థాలను విసర్జిస్తుంది.
చెప్తాంలే చిన్నది ఏదో నాయన బాధ లేకుండా ఎట్లుంటుంది
నెక్స్ట్ అండాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ అండం అనేది అండాన్ని ఆవరించి ఒక పొర అనేది ఉంటుంది, ఒక పొర ఉంటుంది. అలానే అండము ఏకస్థితిలో ఉంటుంది. ఈ అండం యొక్క జీవితకాలం వచ్చేసి ఇరవై నాలుగు గంటలు. అలా అండి అండాన్ని ఆవరించి ఋతుస్రావం, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఋతుస్రావం జరిగిన తర్వాత పద్నాలుగో రోజున అండం అనేది మళ్ళీ విడుదలవుతుంది.
చెప్తాంలే
ఋతుస్రావం జరిగిన తర్వాత
ఏదో చెప్తే నాయన చెప్పేసి
అండం అనేది పద్నాలుగో రోజున విడుదలవుతుంది.
మా నాయన నువ్వే
మళ్ళీ ఒక్కసారి చూస్తే అండం అనేది అండాన్ని ఆవరించి ఒక పొర అనేది ఉంటుంది. ఇది ఏకస్థితిలో ఉంటుందన్నమాట.
అంత బాధ
అండం యొక్క జీవితకాలం వచ్చేసి ఇరవై నాలుగు గంటలు. ఋతుస్రావం జరిగిన తర్వాత పద్నాలుగో రోజున అండం అనేది విడుదలవుతుంది.
ఇంకా బాగుండాలని అందరం ఏందన్నా ఏమైనా.
ఇక లింగ నిర్ధారణకు వచ్చేసి పురుషుడు, స్త్రీ. ఇరవై మూడు జతల క్రోమోజోమ్లు అనేవి ఉంటాయి కదా. ఇరవై మూడు జతల్లో ఈ మామూలుగా క్రోమోజోమ్లు ఇరవై రెండు జతలు ఉంటే ఒక జత సెక్స్ క్రోమోజోమ్లు ఉంటాయి. పురుషుల్లో అయితే ఎక్స్వై క్రోమోజోమ్లు ఉంటాయి, స్త్రీలో అయితే ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్లు ఉంటాయి. ఎప్పుడైతే పురుషుల్లో ఉన్నటువంటి ఎక్స్ క్రోమోజోమ్ స్త్రీలో ఉండేటువంటి ఎక్స్ క్రోమోజోమ్ ఫలి అదే సంయోగం జరిగితే ఆడజీవి అనేది ఏర్పడుతుంది. అలా కాకుండా పురుషుల్లో ఉన్నటువంటి why chromosome స్త్రీలో ఉన్నటువంటి ఎక్స్ క్రోమోజోమ్తో సంయోగం చెందింది అనుకోండి, మగజీవి అనేది నిర్ధారణ అవుతుంది. ఆ విధంగా లింగ నిర్ధారణ అనేది జరుగుతుంది. ఈ రోజుకు సంబంధించి ఇంతేనండి టాపిక్. నెక్స్ట్ వీడియోలో పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించి మనం మాట్లాడుకుందాం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.